నమస్తే అండి, నా పేరు బాలాజీ చిరబోయిన, మీకు తెలిసిన విషయమే. ప్రస్తుత తెలంగాణ ప్రభుత్వంలో అతి త్వరలో constable నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. constable ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రధానంగా civil constable, AR constable, APSP constable, SPF constable గా భర్తీ చేయడం అనేది జరుగుతుంది. అయితే constable ఉద్యోగం కొట్టాలంటే బండెడు బండెడుగా పుస్తకాలు చదివితేనే వస్తుందా? అది పూర్తిగా అవాస్తవం అండి. మీకు దాదాపు 168 సెంటీమీటర్స్ హైట్ ఉంటే మీరు ఉద్యోగాన్ని సింపుల్ గా మీ చేతికి తెచ్చుకోవచ్చు. constable కోసం ఏదో చాలా పుస్తకాలు చదవాలి, ఇంకా ఏదో చదివితేనే వర్కౌట్ అవుతుంది అనుకునే భ్రమ నుంచి బయటికి రండి. ఫస్ట్ నాకు తెలిసి constable కొట్టడం అనేది చాలా సింపుల్ అండి. అయితే ప్రస్తుత తరుణంలో ఇప్పుడున్న పోటీ ప్రపంచంలో దాన్ని ఎదుర్కోవాలంటే దానికి నేను చాలా సింపుల్గా మీ ముందుకు ఆ ఉద్యోగం ఏదైతే ఉందో దాన్ని సాధించే ప్రయత్నంగా ఆ TIPS కొన్ని చెప్తాను, వాటిని ఫాలో కావాల్సి ఉంటుంది. అయితే constable ప్రధానంగా మీరు శారీరక అర్హతల్లో విజయం పొందాల్సిన ఆవశ్యకత అది మీ మీదనే ఉంది. ఆ తర్వాత ఏదైతే రిటన్ టెస్ట్ ఉందో దానికి సంబంధించిన ప్రిన్సిపల్స్ నేను ప్రధానంగా చెప్తా. అయితే ఎప్పుడైనా ఎక్కడైనా ఏ పని ఏ రంగంలోనైనా, అది విద్యారంగమే కావచ్చు, వ్యవసాయ రంగమే కావచ్చు, లేకపోతే సాంకేతిక రంగమే కావచ్చు, ఇంకొక సేవా రంగమే కావచ్చు, ఎక్కడైనా కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ప్రీవియస్ గా నాలెడ్జ్ చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ప్రీవియస్ గా ఎప్పటికైనా turn the page, learn the work, learn the work. Government లో కూడా turn the page, learn the work అనే ప్రాసెస్ మాత్రమే నడుస్తుంది. అంటే ఇప్పుడు ప్రిపేర్ అయ్యేటప్పుడు గత సక్సెసర్ యొక్క ఆ ఆలోచనలు, వాళ్ళ preparetion విధానం ఒకటి ఫాలోఅప్ కావాల్సి ఉంటుంది. రెండవది, గతంలో constable పేపర్ ఏ విధంగా వచ్చింది, గతంలో constable పేపర్ ఏ విధంగా వచ్చింది, ఎలాంటి బిట్స్ వచ్చినాయి, ఒక లెసన్ తీసుకుంటే ఎక్కడి నుంచి ఎక్కువ వస్తున్నాయి అనేది కూడా అవసరం అండి. అయితే ప్రధానంగా ఎప్పుడు ఏ రోజు ఏ ఎగ్జామ్ కండక్ట్ చేసినా కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ మాత్రం కంపల్సరీ అవే ఉంటాయి ప్రతి ఎగ్జామ్లో కూడా. వాటిని ఒడిసిపెట్టాల్సిన బాధ్యత ప్రీవియస్ పేపర్లు చదివి వాటిని అవగతం చేసుకునేటటువంటి ముఖ్యమైన ప్రాథమిక ఘట్టం మీ పైన ఆధారపడి ఉంటుంది. అయితే ఈ ప్రీవియస్ పేపర్లు, మోడల్ పేపర్స్, ప్రీవియస్ పేపర్లు ఒకటి కావు. చాలా మంది ప్రీవియస్ పేపర్లను కాకుండా మోడల్ పేపర్స్ చదివే ప్రయత్నం చేస్తుంటారు. మోడల్ పేపర్స్ ఏదో మీకున్న సబ్జెక్ట్ ని ఒక అంచనా వేసుకోవడానికి మాత్రం ఉపయోగపడుతుంది. కానీ ప్రీవియస్ పేపర్ మాత్రం ఆ విధంగా ఉండదండి. అది గతంలో ప్రభుత్వాలు ఎగ్జామ్స్ కు రిక్రూట్మెంట్స్ జరిపినప్పుడు, police రిక్రూట్మెంట్స్ లేదా constable రిక్రూట్మెంట్స్ ఏదైతే జరుపుతారో అది జరిపినప్పుడు దానిలో భాగంగా ఆ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ పేపర్స్ ఆల్రెడీ మార్కెట్లో చాలా విధంగా ఉన్నాయి. అయితే ముఖ్యంగా నేను ఇక్కడ మీరు ఎలాంటి books చదవాలి, ఏ books చదివితే సక్సెస్ అవుతారు, నేను వాటిని చెప్పే ప్రయత్నం చేస్తా. ఇది చెప్పడం వలన నేనేదో ఒక బుక్ని మీ ముందుకు ప్రమోట్ చేస్తున్నా అనే దురుద్దేశంని ఫస్ట్ తొలగించేసేయండి. ఏ బుక్ సంస్థతో కానీ, ఎవరితో, ఏ అధ్యాపకునితో కానీ నాకు వాళ్ళని ప్రమోట్ చేసే ఉద్దేశం నాకు అస్సలు లేదు. మీకు మీ దరికి, మీకున్న పరిస్థితులకు మీకు ఒక ఉద్యోగం సాధించడం కోసం మీరు ఇప్పుడు మనం ఏదైతే చెప్పుకుంటున్నామో ప్రధానంగా constable ఉద్యోగం రేపు నవంబర్ ఎండింగ్ లో కానీ లేదా డిసెంబర్ స్టార్టింగ్ లో కానీ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా ఈ రోజు నుంచి మీరు మొదలుపెట్టిన ఉద్యోగం ఏ విధంగా సాధించాల్సిన అవసరం ఉందో దాన్ని చెప్పే ప్రయత్నం చేస్తున్నా. అయితే ప్రధానంగా హైటెక్ విజయరహస్యం అనే ఒక పుస్తకం ఉంది. అది రైల్వే ఎంప్లాయీకి కానీ లేకపోతే ఇప్పుడున్న constable ఏదైతే చదువుదాం అనుకుంటారో వాళ్ళకి కానీ వాళ్లకు ఒక కరెక్ట్ డైరెక్షన్ లో ఉపయోగపడేటటువంటి పుస్తకం అది హైటెక్ విజయరహస్యం. ఓకేనా? అది హైటెక్ విజయరహస్యం. ఇది ప్రమోట్ కాదండి, అదేదో మీరు కొనాలి చదవాలి అనేది ప్రమోషన్ అయితే కాదు. ఇది మీకు ఒక సబ్జెక్ట్ మొత్తం ఒకే పుస్తకంలో క్రోడీకరించి ఒక అత్యంత సులువైన పద్ధతిలో గత ప్రీవియస్ నాలెడ్జ్ని కూడా, ప్రీవియస్ పేపర్లో ఉన్నటువంటి నాలెడ్జ్ని కూడా రంగరించి ఒక దగ్గర క్రోడీకరించిన పుస్తకమే ఈ హైటెక్ విజయరహస్యం. దానిని ఈ రోజే మొదలు పెట్టండి, దాన్ని చదివే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ప్రీవియస్ పేపర్లు మాత్రం బట్టి పట్టాలని, బట్టి దాటి బండ గుర్తుగా గుర్తు పెట్టుకుంటేనే మీకు అవే ఒక 20-30 మార్క్స్ ప్రతి ఎగ్జామ్ లో కూడా, మీరు ఒకవేళ constable ప్రిపేర్ అయినా ప్రతి ఎగ్జామ్ లో కూడా అవే వచ్చే అవకాశం ఉంది. అది ఒకటి చేయండి. ఇంకా రెండవది ఆర్థమెటిక్ కోసం ఓ పెద్ద పుస్తకాలు కూడా బట్టి పట్టాల్సిన తీసుకోవాలి, ఇంకేదో లెక్కలు చేయాలనేది కూడా కాదు. అది సాధారణ సగటు లెక్కలే కనిపిస్తుంటాయి. ప్రధానంగా జిఎస్ లో మీరు పట్టు సాధిస్తే మీకు ఉద్యోగం మీ చేతికి వచ్చినట్టే. అయితే ఇంకొక విషయం పెట్టేది.